అశ్వత్థ సత్యనారాయణ స్వామి దేవస్థానం గురించి నేను ఈ రెండో వీడియోలో చేస్తున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. అదిగో ముందరే ఇక్కడ ఇటువైపు నవగ్రహాలు ఉన్నాయి, అదే నాగులు కూడా ఉన్నాయి. అక్కడ మళ్ళీ దర్శించుకుందామని ముందు శివుని దర్శనం కోసం మేము ముందుకు వెళ్తున్నాము. అని ముందు వెళ్తుంటే నేను సెల్లో షూటింగ్ చేసుకుంటూ వెనక్కి వస్తున్నాను. చాలా చాలా చక్కగా, చాలా చక్కగా ఉంది అక్కడ గుడి ప్రాంగణం చూస్తూ ఉంటే. అదిగో మా నాన్న ముందు వెళ్తున్నాడు. అదిగో శివుని గుడి అనమాట. శివుని గుడి పక్కనే ముందుకు వెళ్తే శివుని గుడి ఉంది. ధ్వజస్తంభము. ఆయన గుడిని చూడడానికి మేము అక్కడికి వచ్చాం. అద్భుతమైన శివుని యొక్క అదిగో లోపల శివుడు కొలువున్నాడు. ఆయన విగ్రహం కూడా కొంచెం కనిపిస్తూ ఉంది. తలుపులే మూసేయలేదు, బయట కనిపిస్తూ ఉంది. అదిగో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అశ్వత్థ నారాయణ స్వామి ఓం నమ శివాయ, నమో నమ శివాయ. భక్తుల సందడి ఎక్కువైనప్పుడు ఇక్కడ దర్శించుకుని చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అనేకమైన జనంతో కూడిన భక్తుల సందడితో రద్దీగా ఉంటుంది. ఇప్పుడు మేము ప్రశాంతంగా ఆయనను దర్శనం చేసుకోవడానికి చాలా అనువుగా ఉంది. కాకపోతే భక్తుల సందడి లేదు. మాకు కావాల్సింది ఆయనను దర్శించుకోవడమే మాకు కావాల్సింది. శివుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మేము గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాము. నేను నా కెమెరాలో బాగా ఆయనను దర్శనం చేసుకొని ఆయన యొక్క గుడి ప్రాంగణం అంతా కెమెరా తీసుకుంటున్నాను. చాలా చాలా చక్కగా ఉందండి శివుని గుడి. అశ్వత్థ నారాయణ స్వామి గుడి ముందరే ఎదురుగే శివుని గుడి చాలా చక్కగా ఉంది. అదో కొన్ని మార్లు శివుని చుట్టూ తిరగాలని మేము చక్కగా అక్కడ నేను నా కెమెరాలో షూటింగ్ చేసుకుంటూ ఆ శివుని గుడి ప్రాంగణం అంతా చాలా చాలా బాగుందండి. ప్రశాంతంగా ఉంది. జనసందడి లేనితో మేము ప్రశాంతంగా ఆ శివుని దర్శనం చేసుకోవడానికి చాలా అనువుగైన సమయం మాకు దొరికింది. అది మా నాన్న టెంకాయ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు స్వామిని దర్శించుకుంటూ. శివుని గుడి ప్రాంగణం అంతా చాలా చక్కగా ఉంది. మేము ఆయన శివుని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా మాకు ఆ శివుని దర్శనం దొరకడానికి మేము చాలా సంతోషపడ్డాము. అదిగో శివుడు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమో నమ శివాయ, శ్రీ మంజునాథ. మా నాన్న నేను స్వామికి శివునికి కొబ్బరికాయ కొట్టి ఆ స్వామి యొక్క ఆశీర్వాద వచనాలను గ్రహించి తిరిగి బయటికి రావడానికి సిద్ధమై, ఇదిగో ఇక్కడ నాగులు ఉన్నాయి, నాగులను కూడా దర్శించుకున్నాము. చాలా ముచ్చటగా ఉంది అసలు. చూడు, ఆ నాగుల చుట్టూ నేను ప్రదక్షిణ చేస్తూ కొన్ని మార్లు తిరిగాను.
నాగమ్మ తల్లి, నాగమ్మ తల్లి. చాలా చాలా అసలు నాగులను దర్శించుకుంటా అంటే అసలు చాలా చాలా నాకు సంతోషంగా ఉంది. ఇండియన్స్కి భారతీయ సంప్రదాయ ప్రకారం నాగులకి ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఒక్కొక్క నాగులకి ఒక్కొక్క అద్భుతమైన చరిత్ర ఉంది. ఇదిగో మొత్తం జనసందడితో, మామూలుగా అయితే జనం అస్సలు పట్టరు ఇక్కడ అశ్వత్థనారాయణ స్వామి గుడి ప్రాంగణంలో. ఇప్పుడు జనసందడి లేకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. ఇదిగో స్టాల్స్ అన్నీ వచ్చాయి, షాపులన్నీ. చాలా చాలా బాగుందండి.
శివాలంకారం జాగారం చేస్తారు.
మీరు కూడా ఎప్పుడైనా ఈ స్వామిని దర్శించుకొని ఆ అశ్వత్థనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగో కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఎవరు, ఈయన తాడిపత్రి నియోజకవర్గ MLA YCP. Okay my dear viewers, ఈ అశ్వత్థనారాయణ స్వామి గుడిని మీకు
ఫర్ వాచింగ్ వీడియో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదములు.